Welcome to I B T V. Sangareddy జిల్లా సదాశివపేట మండలంలోని కోనాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ భారీ స్థాయిలో ప్రచారం నిర్వహించింది. పార్టీ అభ్యర్థి దశరథ్ కు మద్దతుగా T G I I C chairperson Nirmala Jaggareddy, T P C C working president Jaggareddy పాల్గొని ప్రజలను ఆశీర్వాదం కోరారు. గ్రామానికి కావాల్సిన నిధులు తెచ్చి అభివృద్ధి పనులు చేపడతామని JaggaReddy హామీ ఇచ్చారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ సింహ సహకారంతో కోనాపూర్కు మరింత ముందుకు తీసుకెళ్తామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ప్రజలు పెద్ద సంఖ్యలో స్పందిస్తున్నారని నాయకులు తెలిపారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం సహా ఆరు ముఖ్య సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోందని పేర్కొన్నారు. గృహజ్యోతి పథకం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రమే అమలు ఉండటం ప్రభుత్వం సంకల్ప బలానికి నిదర్శనమన్నారు.
నాది కోనాపూర్, చిరంజీవి దశరథ్ నా పేరు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నాకు అత్యధిక మెజారిటీతో గెలిపి ఓటేసి గెలిపించగలరని మనం చేస్తున్నాం. గాంధీ జన్మదిన ఉత్సవంకు శుభాకాంక్షలు తెలిపి ఇప్పుడు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ కోనాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి చిరంజీవి దశరథ్ గారు మరియు పది మంది వార్డు మెంబర్లకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పది మంది వార్డు మెంబర్లు చిరంజీవి దశరథ్ సర్పంచ్ గారికి గ్రామం తరపున అందరం కూడా సమిష్టిగా కృషి చేసి కత్తెర గుర్తుకేసి గెలిపించాలని మనవి చేస్తున్నాం. చిరంజీవి దశరథ్ గారిని ఏవి ఎందుకు గెలిపించాలి? కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి. ఇదివరకు రెండు సంవత్సరాల గవర్నమెంట్ ఉండింది దాకా ఆ రెండు సంవత్సరాల గవర్నమెంట్లో నలభై లక్షల వర్క్ చేసినాం మేము ఇప్పటిదాకా. పదేళ్ల నుంచి ఏం చేసినామో మాకు తెలియదు, కానీ రెండు సంవత్సరాల్లో పది లక్షల నలభై లక్షల వర్క్ చేసినాం. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, గ్యాసు కానీ, ఇందిరమ్మ చీరలు కానీ, ఇన్ని కార్యక్రమాలు చేసినాం కాబట్టి ముందు కూడా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరం కలిసి గ్రామ ప్రజల ఓటర్లు అందరికీ మనవి చేస్తున్నది ఏమిటంటే కత్తెర గుర్తుకేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
ముందుగా మా గ్రామ ప్రజలకు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు చివరి ఎన్నికల ప్రచారంలో చివరి రోజు భాగంగా స్థానిక పంచాయతీ ఆఫీసు వద్ద పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే వ్యక్తి అనే మాట గ్రామంలో మా దశరథ్ మామగారికే ఉంది. ఇలాంటి వ్యక్తిని గెలిపించడం వల్ల గ్రామం అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యక్తికి ఇంతమంది సపోర్టు కాంగ్రెస్ కార్యకర్తలు బలంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా.